ఏటి రాజు ఇంకెంత ఎక్కలరా?
ఏమో బా, ఇది స్నానం చేసినట్టు అయిపోతుంది ఇక్కడ.
వామ్మో.
వేడికాలం కదా, మనకు ఎక్కువ దాహం వేస్తుంటుంది. ఆ టైంలో వాటర్ అవసరం అనేది తింటే చాలు. ఈ ఊరికి రాగానే మనకైతే ఈ చెట్లు చూసే భయదం కనిపిస్తుంది, సీతాఫలం చెట్లు.
ఈ ఊరు చుట్టూ ఒక వాల్ లాగా ఈ విధంగా కట్టుకున్నారు రాజు. కిందనైతే ఒక పెద్ద చాపరే అయితే ఉంది. ఈ చాపరే పైనే ఈ యొక్క ఇల్లు అయితే కట్టుకున్నారు. మా ముందరుండే ఈ యొక్క ప్రపంచం చూడండి ఎంత అందంగా ఉంది, మామూలుగా లేదు.
ఫ్రెండ్స్, మన వాళ్ళు తాగుతున్న నీళ్ళు చూసారా ఎంత బురదగా ఉన్నాయో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతోనే మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు అయితే ఒక ఎత్తైన కొండ ప్రాంతంలో నివసించే మా గిరిజన గ్రామాన్ని అయితే మీకు పరిచయం చేస్తాము. ఈ ఊరైతే మాత్రం నిజంగా చాలా మారుమూల గిరిజన గ్రామము. ఈ గ్రామంలో ఉండే వసతులు ఏంటి, అసలు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది వీడియో ద్వారా మీకు చూపిస్తాము. వీడియో అయితే మాత్రం మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడైతే మనము చాలా దూరం వరకు మనం నడవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం నడుద్దాం పదండి. ఫ్రెండ్స్, ఈ ఊరు వెళ్ళే దారిలోని మాకు ఎక్కువ కనిపించింది ఏంటంటే ఈ జీడి తోట అనమాట. ఎటువైపు చూసినా కూడా ఈ జీడి తోట మాత్రం చాలా మంచిగా కాపు అయితే వచ్చింది ఈ సంవత్సరం. చూడు రాజు, ఎక్కడైనా పండిన ఏమైనా పళ్ళు ఉంటే కనుక తీసుకుందాం.
లేదు బా, ఇప్పుడిప్పుడే మామూలు పువ్వులు ఏమైనా పూస్తున్నాయి.
అదే అదే ఇప్పుడే చిన్న చిన్న పింజలు అయితే వస్తున్నాయి, అంటే చిన్నవి కాయలు.
ఇది ఇక్కడ ఉన్నట్టున్నాయి అవి చిన్న చిన్నవి.
అది అక్కడ ఉన్నాయి, అదిగో పండింది.
అవును, నేను ఇక్కడ చూస్తున్నా. దిగు చెట్టుకు చూడు ఇది.
ఈ చెట్టు పైన చిన్న చిన్నవి ఉన్నాయిలే, కాపు మాత్రం మంచిగా కనిపిస్తుంది కానీ పళ్ళు అయితే లేవు. ఇప్పుడే స్టార్టింగ్ అనమాట ఈ వేసవి కదా. ఇది ఇక్కడైతే మాత్రం పళ్ళు అయితే ఉన్నాయి రెండు.
ఇక్కడ రా బా, పైనుంచి కిందకు వస్తా కేసు పట్టడానికి.
ఇది ఇవైతే తీసుకుందాం ఉండండి. ఎక్కడ పడతామో, అది ఎటువైపు పడతాయో మనకు తెలీదు.
ఏం తెలియదు, ట్రై చేయి, ఇంక ముందుకెళ్ళాలి నువ్వు. వస్తుంది వస్తుంది వస్తుంది. ఇదేదో రాయి పైకి పడుతుంది అన్నట్టుగా
ఏం కనిపించట్లేదురా.
ఇంకోటి ఉంది అది.
నేను పట్టను బాబు దాన్ని.
పట్టేసావా? ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ పట్టు.
నా చేతిలో అయితే ఒక 3 ఉన్నాయి, తర్వాత గంగరాజు చేతిలో ఒక 2 ఉన్నాయి. ఈ సమ్మర్లోని మొదటిసారి అనమాట తినడం ఇది. రాజు మాకైతే దాహంగా ఉంది, ఎండ కాస్తుంది బాగా.
బా చీమలు కుడుతున్నాయి ఇక్కడ. దేబా మంచి స్మెల్ వస్తుంది.
బాగుందిరా.
వేడికాలం కదా, మనకు ఎక్కువ దాహం వేస్తుంటుంది. ఆ టైంలో వాటర్ అవసరం అనేది తింటే చాలు.
కాకుంటే ఏంటంటే కొన్ని పండనివి కొద్దిగా వగరులాగా ఉంటాయి, అంటే కొద్దిగా కసిం కసింలా ఉంటాయి, కొద్దిగా మన గొంతుకు పడతాయి.
అవునవును, ఇంకా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు చాలామంది తినే ఉంటారు అనుకుంటా.
చాలు మనకు వెళ్ళిపోదాం మనం, ఇంకా స్టార్ట్ అవుదాం. ఫ్రెండ్స్, జీడిపళ్ళు తిన్న తర్వాత ఘాట్ అయితే ఎక్కుతున్నాము. ఆ ఊరికి వెళ్ళాలంటే ఈ కొండ అయితే ఎక్కాల్సి అయితే ఉంటుంది. చూసారు కదా ఏ విధంగా ఉందో.
వామ్మో, మామూలుగా లేదు బా, చాలా దూరం వెళ్ళాలి ఇంకా.
వెళ్ళాలా?
నెమ్మదిగా నడిస్తే ఇంకా సాయంత్రం అయిపోద్దేమో.
గంగరాజు ఏమంటున్నాడు, ఎంత దూరం అంటున్నాడు?
100 కిలోమీటర్లు అంటే.
100 కిలోమీటర్ల? మనోడికి ఏం తెలుసురా పాపం.
గంగరాజు గంగరాజు ఒక 100 కిలోమీటర్లు ఉంటుందా?
ఉంటుందంట, తెలియదు కదా మనోడికి.
ఎంతనా ఈ చాపరాయిలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా రాజు నడుచుకెళ్ళేటప్పుడు.
అవును బా, ఆ కింద నుంచి పట్టింది మొత్తం అంత రాయి కనిపిస్తుంది ఎక్కడ చూసినా సరే.
అవును,
ఎక్కడ కాలు పెడదామన్నా సరే రాయి.
జారిపోతుంది కదా మనం ఇట్లా అడుగు పెట్టినప్పుడు.
అవునవును బా, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, దాని మీద కాలు పెడితే మాత్రం జారిపోతుంది మనకు.
అవును, చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదే దారి గుండా మామూలు అయితే ఎక్కుతుంటారు, దిగుతుంటారు, సంతకు వెళ్తూ ఉంటారు, సంత నుంచి ఏదైనా సరుకులు తీసుకొస్తూ ఉంటారు, తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు. చాలా కష్టము.
వామ్మో,
మాకైతే చెమటలు అయితే పడుతున్నాయి. కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకే, అలవాటు లేని వాళ్ళకి మాత్రం ఇంకా చాలా ఇబ్బంది పడతారేమో.
ఇంకా సుక్కలు చూపిస్తే ఇంకా. బా రాబా, కాసేపు ఇక్కడ కూర్చుందాం, కూర్చొని బయలుదేరుదాం.
ఇంకెంత దూరం నడవాలి రాజు? అడుగు మనోడికి.
ఎంత దూరం రా రాజు?
ఈ కొండ ఎక్కితే దొరుకుతుంది నీ ఊరి.
ఏది ఆ కొండనా? వామ్మో, ఈ కొండ అయితే మనం ఇప్పుడు ఎక్కాల్సి అయితే ఉంటుందంట, చాలా దూరంలో ఉంది ఇది. ఇప్పుడు మన పరిస్థితి అయితే ఇట్లా ఉంది, మామూలుగా లేదు.
నడవాలి ఇప్పుడు గట్టిగా. ఇదిగో చెమటలు కక్కుతున్నాయి ఇక్కడ
తప్పదు.
అంతా. ఇది అంతా రాయి కదా, ఇంకా వేడైతే మామూలుగా లేదు ఇక్కడ.
నువ్వెన్నిసార్లు నడిచుంటావురా?
బోల్డు చారు నడుస్తాను చింతపండుకి.
దేనికోసం వెళ్ళావు? చింతపండు కోసం వెళ్ళావా? ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మా ఊరికి వెళ్ళే దారిలో అయితే ఈ విధంగా ఉంటాయి, చాలా ఘాట్ అనమాట. అంతా రాయి మీద నుంచి నడుచుకుని వెళ్తున్నాం మేమైతే.
చాలా పెద్ద ఘాటి రాజు. మనకి ఇది కెమెరాలు ఎలా కనిపిస్తుందో కానీ కళ్ళతో చూస్తే మాత్రం ఇది చాలా భయంకరంగా ఉంటుంది ఈ ఘాటి మాత్రం.
అవును బా, రియల్గా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి బా ఇలాగొచ్చి.
ఒకవైపు ఏమో ఎండ, ఒకవైపు ఏమో ఈ ఘాటి, ఒకవైపు ఈ చెమట, ఈ ఎండ వల్ల తడిసిపోతుంది లోపల.
చంపుకు తినేస్తుంది అనుకో ఇంకా. వామ్మో,
ఫ్రెండ్స్, ఈ దారికి తిన్నగా ఈ కరెంట్ స్తంభాలు అయితే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఈ యొక్క దారి కూడా ఇలానే ఉంది. ఈ యొక్క కరెంట్ స్తంభాలు అనుకుని మనం వెళ్ళాల్సి అయితే ఉంటుంది. దీన్ని బేస్ చేసుకుని మేమైతే వెళ్తున్నాం. ఒకవేళ మన రాజు రాకపోయి ఉంటే కనుక మేము ఇదే పని చేద్దాము. మన రాజు ఎట్లానో మన లక్కీగా వచ్చాడు. పదండి. ఏటి రాజు ఇంకెంత ఎక్కలరా?
ఏమో బా, ఇది స్నానం చేసినట్టు అయిపోతుంది ఇక్కడ.
వామ్మ, మామూలు కాదు, లోపల నాకు స్నానం అయిపోతుంది.
అవును అమ్మ,
మనం నడవడానికి ఇంత కష్టపడుతున్నాం. ఈ కరెంట్ స్తంభాలు ఎట్లా తీసుకొచ్చారా?
వాళ్ళైతే మోసుకొని తీసుకొచ్చుంటారు బాగానే.
ఈ ఘాటు ఎక్కడమే కాదు, మళ్ళీ రిటర్న్ ఇదే దారి గుండా మనం కిందికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇదైతే కొద్దిగా పర్లేదు కానీ ఎక్కడానికే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇదే ఇక్కడ ఒక మామిడి చెట్టు అయితే ఉంది. ఏటు కూర్చున్నావా?
బావా Rest in peace.
Rest in peace కాదురా, మనోడు మాత్రం అలసిపోవట్లేదు చూసావా? కనీసం ఇదిలో అలసినట్టు కూడా అనిపించట్లేదు. దీన్ని బట్టి ఏమర్థమైందంటే మన శరీర బరువు, మన శరీరాకృతి ఎంత పెద్దగా ఉంటే అంత పెద్దగా అలసిపోతామని అర్థమైంది.
మనోడు అనుకో.
ఇప్పుడు అంత త్వరగా అలసిపోతాం.
అవునవును,
ఈ చెమటలు లోపల ఇదంతా కూడా అయిపోతుంది, మామూలుగా లేదు.
స్నానం అయిపోతుంది ఇంకా.
హేరా రాజు, దా నువ్వు నేను కలిసి వెళ్ళిపోదాం.
అమ్మా
ఇంకా మన తర్వాత వస్తే ఇంటికి వెళ్ళిపోదాం, ఇంక ఇక్కడ ఉండకూడదు.
ఇంటిగా కొద్దిగా నీళ్ళు తాగుదాం రా బాబు,
లేబో.
ఈ వాటర్ అయిపోతుందేమో కానీ ఆ ఊరికి చేరుకోలేమేమో.
అవును, మనం ఏ ఊరికైనా ఇంత కష్టపడి నడిచామా? ఏదో 20 కిలోమీటర్లు రానిపోను ఆ ఊరికి వెళ్ళాం అనుకుంటా.
తాగుతావేట్రా? దా
వామ్మో
తాగే, పెట్రోల్ పోసుకో నువ్వు కూడా, లేకపోతే ఇంజిన్ మళ్ళీ పాడైపోతుంది.
కాస్త అమ్మా
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదే మనం నడుచుకొచ్చిన దారి. మీకు కనిపించదు, కిందికి ఉంది లోయ అయితే.
బా ఇక్కడ చూడు బా, ఇది ఎంత పెద్ద పుట్ట ఉంది, ఇది చాలా పొడవు ఉంది.
అవునరా, మన అంత ఇది ఎత్తుంది ఇది.
అవును, లోపల పాము ఉందేమో కదా బా.
లేతరాజు ఇట్లాంటి పుట్టల్లోనే ఉండదు, పాతబడిన ఈ పుట్టలు ఉంటాయి కదా, అట్లాంటి వాటిలో పాములు ఉండొచ్చు.
అవునవును అవునులే, అది కూడా కరెక్టే,
చూస్తారు కదా ఎలా ఉందో, ఇదేదో బుర్జ్ ఖలీఫాలా అంత పొడవుగుంది ఇది.
కరెక్ట్గా గుర్తు చేస్తావు బా నువ్వు. ఫ్రెండ్స్, ఈ కొండల మార్గాన 4 కిలోమీటర్లు నడిచి ఈ ఊరి దగ్గరికి అయితే వస్తేము. రెండు వెళ్దాం ఒకసారి ఆ ఊరికి వెళ్ళి చూద్దాము, ఎవరైనా ఉన్నారో లేదో తెలీదు. అంతకంటే ముందుగా ఒక్కసారి కొండల్ని చూడండి ఎంత బాగున్నాయంటే అమ్మో. పైకి వచ్చాం కదా మేము, ఈ పైనుండి వచ్చి చూస్తుంటే ఆ కొండలు అయితే కనిపిస్తున్నాయి. చిన్న కొండలు పెద్ద కొండలు మామూలుగా లేవన్నమాట.
పైకొచ్చి చూసాక ఇన్నోటి కొండలు ఉన్నాయని అర్థమవుతుంది రాజు.
అవును బా, ఏదో పాల సముద్రంలా కనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే.
చూసావు కదా ఎన్నోటి కొండలు కనిపిస్తున్నాయి. అచ్చే మామూలు కాదు రాజు, ఏదో పాల కొండల్లా కనిపిస్తున్నాయి. ఆ మబ్బు అట్లా అలుముకొని ఆ కొండలను కూడా తెల్లగా మబ్బుగా చాలా అందంగా కనిపిస్తున్నాయి, చూస్తున్నావు కదా.
అమ్మో అవును. ఇదే టైంలో మళ్ళీ ఈ సూర్య అస్తమయం అవుతుంటే చూస్తుంటే ఆ ఫీల్ అయితే మామూలుగా లేదు.
అవును, ఈ సన్సెట్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది కదా.
అవును, చాలా రోజుల తర్వాత ఇలాంటి ప్రదేశంలో వచ్చి ఇలాంటి కొండల్ని చూడడం అంటే. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఊర్లోకి వెళ్దాము. మాకు ఎదురుగా అనమాట ఆ పనస చెట్టు అయితే కాయలు అయితే కనిపిస్తున్నాయి పెద్దగా.
మరి పెద్దగానే ఉన్నాయి రాజు,
అవును బాబు, ముదిరిపోయి ఉన్నాయి పండిపోయి ఉన్నాయి తెలియట్లేదు కానీ పండుంటే తినేద్దాం అడిగేసి.
ఏమో పండు ఉండొచ్చేమో, ఎందుకంటే ఇటు వేగంగానే పండుతాయి రాజు, అంటే వేడి ప్రాంతం కదా అందుకు.
అవునవును, వేడి ప్రాంతం కదా. వెళ్ళి చూద్దాం ఒకసారి, అడుగుదాం, సిగ్గుపడకూడదు తినాలంటే.
గంగరాజు దొరుకుతాయి మనకు పళ్ళు.
నిన్న మొన్న ఏదో బాగా వర్షం వచ్చినట్టుంది బా, కొద్దిగా తడి తడి ఉంది అక్కడక్కడ. ఈ ఊరికి రాగానే మనకైతే ఈ చెట్లు చూసే భయదం కనిపిస్తున్నాయి, సీతాఫలం చెట్లు. చాలా పళ్ళు అయితే పండిపోయి బాగా పగిలిపోయి పాడైపోయి ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ మంచి పువ్వులు అయితే కాస్తున్నాయి ఇవి.
అవును
ఏదో ములక్కాడ చెట్టు తింటారో తినరో తెలియదు కానీ ఇది.
అన్నట్టు ఉన్నాయి కదా, మొత్తం ఇదైపోయి ఎండిపోయి తింటారేమో కానీ ఎంత తింటారా, ఉండేదే 3-4 కుటుంబాలు.
అవును అవును, తినరేమో మనాలు. అవును కదా.
ఈ ఊరు చుట్టూ ఒక వాళ్ళలాగా ఈ విధంగా కట్టుకున్నారు రాజు.
అవును బా, ఇది దడి.
ఈ అడవి ఎదురుతుని చూసావా, ఈ ఊరు మొత్తం అట్లాగా ఒక ఏమంటారు బౌండరీ లాగా ఈ విధంగా కట్టుకున్నారు.
అవును
అంటే జంతువులు తర్వాత అడవి మృగాలు రాకుండా ఈ విధంగా కట్టుకున్నారేమో మనోళ్ళు.
అవునవును.
ఎందుకంటే పశువులు ఉంటాయి, మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, వాటికి హాని జరగకుండా సేఫ్టీ పర్పస్ అనమాట.
అవును, దాంతోపాటుగా మనకి ఏంటంటే లోపల ఇవి అరటి చెట్లు అవన్నీ వేసుకుని ఉన్నారు ఇక్కడ.
అవును, కొన్ని పంటలు కూడా లోపల పెట్టున్నారు.
ఇదిగో బా, ఇక్కడ ఒక పెంకుటిల్లు అయితే ఉంది, చూద్దాం ఎవరైనా ఉన్నారో లేదో మరి తెలీదు.
ఎవరు కనిపించట్లేదు రాజు.
అవును బా, అంతా ఈ చాపరాయి పైన ఇల్లు అయితే ఉంది. ఇది బాగా కట్టుకున్నారు.
ఆ పునాది కూడా ఎట్లా నిలబడిందో అదే కదా ఆశ్చర్యం. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక పెంకుటిల్లు అయితే ఉంది, మట్టి గోడతో ఈ విధంగా అయితే ఉంది. చిన్న ఊరు అనమాట ఇది. ఒక 3-4 కుటుంబాలు అయితే ఇక్కడ ఉంటున్నాయి అనుకుంటున్నాం. ఇంకా మేమైతే చూడలేదు మొత్తం. మాకైతే వచ్చి రాగానే ఇవైతే కనిపించాయి అనమాట. కిందనైతే ఒక పెద్ద చాపరే అయితే ఉంది. ఈ చాపరే పైనే ఈ యొక్క ఇల్లు అయితే కట్టుకున్నారు. మరి పునాది ఏ విధంగా నిలబడిందో మరి ఆశ్చర్యం అది.
అవును,
ఒకసారి ఉండండి, మా ముందరుండే ఈ యొక్క ప్రపంచం చూడండి ఎంత అందంగా ఉంది.
మామూలుగా లేదు ఇది.
వామ్మో, మామూలుగా లేదు. ఇప్పుడిప్పుడే సన్సెట్ అయితే అవుతుంది. చూసారు కదా కొండలు, ఇదంతా కూడా ఇందాక మనం చూసిన కొండలు. విశాఖపట్నం నుంచి Araku మనం వెళ్ళేటప్పుడు ఈ ఊరైతే కనిపిస్తుంది. లైట్స్ అయితే వెలిగి ఉంటాయి. రాత్రిపూట అయితే కనిపిస్తుంది, పగలైతే అంత కనిపించదు ఈ ఊరైతే.
ఫ్రెండ్స్ అక్కడికి వెళ్దాము, అక్కడ అమ్మ వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మా భాషలో అయితే మాట్లాడదాము. మా భాష వచ్చంట ఇక్కడ ఉన్న వాళ్ళకి కొండ భాష.
కొండబాస. రే ఏట్రా కుక్కలేమో Welcome కాదు, మురుగుతున్నాయి.
welcome పలుకుతున్నాయి ఇవి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చాపరే మనోళ్ళకి దిక్కనమాట. ఇక్కడే పంటలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పశువుల చేత తొక్కిస్తూ ఉంటారు. పశువులు కూడా ఇక్కడే కడతా ఉంటారు. ఇదిగో మేకలు అయితే వెళ్తున్నాయి ఇంటికి, సాయంత్రం అయింది కాబట్టి.
భయ్యా అయ్యర్ బస్ ఇల్లేరా బే? మగ కొడరు, మగ కొడరు అయ్యర్ ఇల్లేరు లేరా? మగాళ్ళు ఎవరు లేరంట. ఆ కిందంటికి ఉంటారా?
ఇక్కడే ఎక్కడ లేరమ్మా ఇక్కడ మగవాళ్ళు? బయటిగా సంతలకి వెళ్ళారా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే పశువుల పాక అయితే ఉంది. మన వాళ్ళు ఇక్కడ పశువులు తీసుకొచ్చి నింపుతారు. ఇప్పుడు వచ్చిన మేకలు కనిపించే కదా, అవైతే వీటి లోపలైతే ఉంచుతారు. దీని చుట్టూరంతా కూడా ఈ విధంగా కట్టుకున్నారనమాట, పశువులు బయటికి పోకుండా, తర్వాత అడవి జంతువులు లోపలికి ప్రవేశించకుండా. అది ఈ చిన్న బాబుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు మనోళ్ళు.
సిగ్గుపడిపోయారు బా.
కొత్త మొక్కలు కదా, అందుకోసమే భయపడుతున్నాడు. పైగా ఏంటంటే వీళ్ళ అమ్మోళ్ళు అందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయారు సిగ్గుపడి వీడియో అంటే. లేదు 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 లేదు,
అడబమ్మ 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 చిల్ల చిల్ల అదే గొర్రెం గొర్రెం అవిలో లేదు లేదు. ఇది చూడు, ఇది బొమ్మ చూడు, ఇది బొమ్మ, ఇది విమానం చూడు వెళ్ళిపోతుంది.
ఇది విమానం, విమానం, ఇది హెలికాప్టర్, హెలికాప్టర్ చూడ.
రింగ్ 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 అంటుంది ఇది, పైకి వెళ్ళిపోతుంది, పైకి రింగ్. ఎలా అదే
నువ్వేం చెప్పినాడు విన్నట్రా.
వెళ్ళా ఇందా ఆడబాజు నన్ను వెళ్ళా.
చూసారు కదా, ఊరైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఒక చాపరే పైన ఈ విధంగా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. చుట్టుప్రక్కలంతా కూడా పెద్ద పెద్ద కొండలు ఇదంతా కూడా ఉంటాయన్నమాట. చాలా బాగుంది లొకేషన్. తర్వాత ఇక్కడ ఉండే ఈ కొండలు, ఈ చెట్లన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తుంటాయి.
ఫ్రెండ్స్ మన వాళ్ళు ఉండే ఇల్లుని అయితే చూద్దాం ఒకసారి రండి. అక్కడికి వెళ్దాం దగ్గరికి. ఇక్కడ అనమాట, ఈ ఇంట్లోకి వెళ్దాం ఒకసారి.
మనలతో మాట్లాడదాం అంటే మనల్ని సిగ్గుపడుతున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, ఉన్న దాంట్లోనే మా వాళ్ళు ఈ విధంగా అయితే చిన్న ఇల్లులా కట్టుకొని ఉంటున్నారు. ఆనపకాయతోనే ఈ విధంగా అయితే చేసుకున్నారు వాటర్ తాగడానికి. ఇదంతా కూడా చిన్న పుర్రే, మేమైతే పుర్రే అంటాం, డోకి.
డోకి
ఈ విధంగా అయితే తయారు చేసుకున్నారు. ఆనపకాయలు ఉంటాయి కదా, సొరకాయలు, ఆ విధంగా మలుచుకున్నారు మా వాళ్ళు.
ఏ రొంబదొట్ట మంచి మీ ఫ్రెండ్స్, నేను నీళ్ళ గురించి అడుగుతున్నాను. నీళ్ళు ఎక్కడ ఉంటాయంటే మంచి కిందన వస్తాయంట మనకి ఊటలో తీసుకుంటారట.
లోపలైతే చిన్న మట్టి గోడలే ఉన్నాయి, కొద్దిగా ఇరుకుగా ఉంటుంది ఇల్లు అయితే, కానీ మా వాళ్ళు అయితే అడ్జస్ట్ అవుతూ ఉంటారు, సర్దుబాటు చేసుకుంటారు అనమాట. ఇది
ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోతుంటారు మరి.
ఇక్కడైతే మంట అయితే వెలిగించారు, ఏదో వండుతున్నారు మన వాళ్ళు. ఇక్కడ చిన్నపిల్లలకి ఉయ్యాల ఏర్పాటు చేశారు, ఏడుస్తుంటే ఈ విధంగా అయితే పెట్టి పని చేస్తూ ఉంటారు మా వాళ్ళు.
అవును,
ఇది ఈ విధంగా అయితే ఉంది. కిందనైతే మట్టి గోడ ఉంది, లోపలైతే ఈ వెదురు తడికతోని ఈ విధంగా అయితే పెట్టుకున్నారు. పైన అయితే మాత్రం రేకులు అయితే పెట్టుకున్నారు. ఇది ఎట్లా మోసుకొచ్చారో నిజంగా ఈ ఘాటికి, ఈ కొండలకి, వామో. ఇది కొత్తగా ఏర్పాటు అవుతుందన్నమాట.
కొత్తగా తీసుకున్నారు.
కొత్తగా పెళ్లి చేసినట్టున్నారు ఎవరికో, ఇది గిఫ్ట్కి ఇస్తారనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి, అందుకని ఈ విధంగా చేసుకుంటున్నారేమో.
ఎంతో సాహసం చేసి రేకుల్ని తీసుకొచ్చుంటారు బాబు మన వాళ్ళైతే.
అవును రాజా, మామూలు సాహసం కాదు రాజా అది.
ఇదిగో ఇక్కడే రెండు ఇల్లులు ఉన్నాయి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడైతే మేకలు అయితే ఉన్నాయి.
రా
చూసారు కదా, వెనకాల కొండలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ మేకలు కూడా విచిత్రంగా చూస్తున్నాయి. ఇప్పటి వరకు మా మొఖాలు అయితే ఎప్పుడు చూసుండవు ఇవి, అందుకని.
వీళ్ళే వాళ్ళరా మా ఊరికి వచ్చారు అంటున్నాయేమో.
ఇక్కడ జనాలు అసలు ఎవరు లేరు రాజు ఇంట్లోని.
అస్సలు మగవాళ్ళు అయితే ఎవరు లేరు.
ఇప్పుడేమో పావు తక్కువ 6 గంటలు అవుతుంది ఫ్రెండ్స్, కానీ ఈ టైంలో కూడా ఊర్లోనే ఎవ్వరు లేరు. మగవాళ్ళు అయితే అసలు ఎవరు కనిపించలేదు. మరి ఎక్కడికి వెళ్ళారో ఏటో తెలియదు. మొత్తం ఎన్ని ఇల్లులు ఉంటాయమ్మా ఇక్కడ?
10, 11 ఇళ్ళు ఉంటాయి.
ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడ వెళ్ళిపోయారు? మగవాళ్ళు ఎవరు కనిపించట్లేదు.
వాళ్ళు బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? ఇక్కడ ఉన్న పిల్లలకి మరి స్కూల్కి ఎట్లా పంపిస్తున్నారు?
మేము నడిచి పంపిస్తున్నాం.
ఎంత దూరం అమ్మా?
అనంతగిరి అలా వేసుకోట.
అనంతగిరి ఇట్లా వెళ్తారా? మీరు తాగడానికి నీళ్ళు ఎక్కడివి?
అది అక్కడ ఉంది, ఊటలా ఉంది అది.
ఊట నీళ్ళా? ఎంతమంది ఉంటారమ్మా మొత్తం జనాభా ఊర్లోనే ఎంతమంది ఉంటారు?
జనాభా అంటే ఎక్కువ కాదు, 10, 11లో ఉంటాం అంతే.
అంతేనా? మీరు ఏ సంతకి వెళ్తారు?
మేము కాశీపట్నం సంతకి వెళ్తాం.
కాశీపట్నం సంతకి వెళ్తారా? అంటే చాలా దూరం కదా, మేము అక్కడి నుంచి వచ్చాము. అంటే కాశీపట్నం నుంచి ఆ కొండలు ఎక్కుంటూ మీ ఊరికి అయితే వచ్చాము.
ఇప్పుడైతే మా వాళ్ళు తాగుతున్న నీళ్ళైతే మీకు చూపిస్తాము, పదండి అక్కడికి వెళ్దాం. సరే.
ఇదేంటి రాజు ఇట్లా ఉంది, వాటర్ అంత లేదు కదరా?
అవును బా, అంతగా లేదు, అంత అంటే క్లీన్గా కూడా లేనట్టుంది.
అదే కదా, ఏదో బురద బురదగా ఉంది కదా నీళ్ళన్నీ.
అవును అవును, ఇదే నీళ్ళు మన వాళ్ళు తాగుతున్నారు అనుకుంటా మరి.
ఒకసారి అడుగు అక్కోళ్ళకి.
ఓబి ఎక్కయ్య మీరు ఉనేరునా? ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ మన వాళ్ళు తాగుతున్న నీళ్ళు చూసారు కదా ఏ విధంగా ఉంది, చూస్తేనే బురద బురదగా ఉంది. ఇదే నీళ్ళు మన వాళ్ళు తాగుతున్నారు.
దీన్ని ఎట్లా క్లీన్ చేసినా కూడా మంచిగా అవ్వు కదా రాజు, మొత్తము బురద నీళ్ళే.
మంచిగా బాబా. ఇదేంటంటే పై, అవును చూసారు కదా తెల్లగా కనిపిస్తుంది, అంతా బురద నీళ్ళు ఈ విధంగా కనిపిస్తుంది.
దీన్ని ఎంత వడగట్టినా కూడా క్లీన్ అవ్వదు రాజు ఇది.
అవ్వదు ఇది, అవ్వదు.
అవును, చాలా కష్టం రాజు. పైగా ఏంటంటే వచ్చే నీళ్ళు కూడా చాలా తక్కువ.
ఇదిగో ఇప్పుడు ఎలాగుందంటే వేసవి ముగిసేసరికి ఇంకా ఎలాగుంటుందో తెలియదు. చూసారు కదా ఇప్పుడు కొద్ది కొద్దిగా వస్తుంది, ఇంకా వేసవి ముగిసేసరికి ఇంకా నీళ్ళు అయితే మనకు ఉండవేమో ఇక్కడ.
ఇది చిన్న ఊట నీళ్ళు రాజు ఇది.
అవును బా, చాలా చిన్నగా వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్,
చిన్న దారగా బయటకు అయితే వస్తుంది. ఇదే నీళ్ళు మన వాళ్ళు అయితే తాగుతున్నారు. వాము, చాలా ఇబ్బంది.
బాధాకరమైన విషయం ఇదేంటే
నీళ్ళు అయితే మాత్రం అస్సలు మంచిగా లేవు. ఈ రాయి కింది నుంచి వాటర్ అయితే చిన్నగా బయటికి అయితే వస్తుంది. ఇదే నీళ్ళు మన వాళ్ళు తీసుకెళ్ళి వడగట్టి తాగుతున్నారు, స్నానం అయితే చేస్తున్నారు. చాలా కష్టము. ఈ నీళ్ళతోనే మన వాళ్ళు అయితే సర్దుకుంటున్నారు పాపం. ఫ్రెండ్స్, ఇక్కడైతే అక్కోళ్ళు పిల్లలకి స్నానం అయితే చేపిస్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పాటి అనే గిరిజన గ్రామము. ఇక్కడైతే మనలతో మాట్లాడిపిద్దామని మేమైతే ప్రయత్నించాం. మన వాళ్ళు అయితే సిగ్గుపడుతున్నారు, అట్లనే మగవాళ్ళు అయితే ఎవరు లేరు. వాళ్ళతో కూడా మీకు మాట్లాడిపించే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ ఊర్లోనైతే కరెంట్ అయితే ఉంది, కానీ వాటర్ అయితే మాత్రం అస్సలు మంచిగా లేదు. మన వాళ్ళు తాగుతున్న వాటర్ అయితే మాత్రం మీరు చూసారు కదా, అదంతా కూడా మురికి నీళ్ళే తాగుతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు వాటర్ కోసం అయితే. మీరు ఎవరైనా ఈ ఊరు కోసం ఏదైనా హెల్ప్ చేయాలంటే కూడా హెల్ప్ చేయొచ్చు, మాకు కాంటాక్ట్ అవ్వండి. అట్లనే ఈ ఊరికి సంబంధించిన ఈ వివరాలన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. మీకు కొన్ని విషయాలు అయితే తెలుస్తాయి అనుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లోనే ఇంకా మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాము. ఇప్పుడు మనం నడుచుకొచ్చిన దారి గుండా మనం ఇప్పుడు నడుచుకుని వెళ్ళాలి కిందికి, చాలా ప్రయాస అయితే పడాల్సి అయితే ఉంటుంది. తప్పదు, మీ ముందుకు ఒక వీడియో రావాలంటే ఇవన్నీ కూడా దాటుకుని వచ్చి మీకైతే చూపిస్తూ ఉంటాం. మీ ముందుకు అయితే ఒక వీడియో వస్తుందంటే దాని వెనకాల చాలా పెద్ద ప్రయాసే ఉంటుంది అనమాట. సో ఇది సరే ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్.